ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. Welcome to SHRI R STUDIOS. మిత్రులారా, గత వారం మరి ఆధ్యాత్మిక శాస్త్రం గురించి మాట్లాడుకున్నాము. మరి ఆధ్యాత్మిక శాస్త్రం అంటేనే అందరికీ భారతదేశమే గుర్తొస్తుంది. అవును, మరి భారతదేశంలో మరి ఎందరో మహానుభావులు, జగద్గురులు ఎంతోమంది జన్మించి మరి మనకు ఆధ్యాత్మికత అంటే ఎంతో సులువైనటువంటి వ్యవహారము, మరి జటిలమైనది కాదు అనేటువంటి విషయాన్నే తెలియచేశారు. వారిలో ప్రథముడు జగద్గురువులు Adi Shankaracharya. ఆయన 6-7వ శతాబ్దంలో భారతదేశంలో ఉన్నట్టుగా మన చరిత్రకారులు చెప్తారు. చాలా అద్భుతమైనటువంటి మరి గురుదేవులు. మరి వారికి వారి గురుదేవులు మరి ఆయన తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రజలందరికీ వివరించవలసిందిగా కోరతారు. మరి అది ఆజ్ఞగా మరి తీసుకొని మరి Adi Shankaracharya టోటల్ మన భారతదేశం మొత్తంగా తిరుగాడుతూ అందరికీ కూడా సులభంగా అర్థమయ్యే రీతిలో మరి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని వివరిస్తుంటారు. అందులో భాగంగా ఆయన మరి Bhaja Govinda అనేటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని రచిస్తారు. తద్వారా ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా మరి ఆయన Bhaja Govinda Bhaja Govinda అని చెప్పేసి మరి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మరి ఆ సమయంలో ఆయన పరిశీలన చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే ప్రజలందరూ కూడా ఎన్నో మూఢ విశ్వాసాల్లో ఏమేమో చేస్తుంటారు. భగవంతుణ్ణి పొందాలి అనుకున్నప్పుడు, మరి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఎన్నెన్నో రకరకాలైనటువంటి కష్టాల పాలవుతూ ఏదేదో చేస్తూ ఉంటారు. అర్థం లేని వ్యవహారాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి అలా చేయకూడదు, అలా చేయాల్సిన పని లేదు. ఆ సృష్టికర్తను, ఆ పరమాత్మను తెలుసుకోవడానికి చాలా ఈజీగా పద్ధతులుంటే మీరు ఎందుకు ఆ విధంగా చేస్తారు? మరి కాబట్టి ఆయనకు ఈ Bhaja Govinda అనేటువంటి శ్లోకాల్ని మరి రచించి అందరికీ తెలియజెప్పాలని చెప్పేసి మరి భారతదేశం అంతా తిరుగాడుతూ చెప్తుంటారు. మరి ఆయన మాటల్లో భజగోవిందంలో ఏముంది, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఆయన ఏ విధంగా వివరించారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈరోజు. ఆది గురుదేవులు Adi Shankaracharya గారికి మరి శతసహస్రకోటి వందనాలు. ఆధ్యాత్మిక శాస్త్రం గురించి ఏం చెప్పారు వారి మాటల్లోనే, వారు రచించినటువంటి Bhaja Govinda అనేటువంటి ఆ శ్లోకాల్లో మరి అంతరార్థం ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతి దృకుంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చూడండి ఎంత చక్కగా Adi Shankaracharya గారు అయితే సాంస్కృతిలో వివరించారు ఆయన. మరి దీంట్లో మనం అనువాదం చేసుకుందాం. అనువాదం చేసుకొని చదివితే అంతా చాలా సులభంగా ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి, ఎంత సింపుల్గా చెప్పారు ఆధ్యాత్మికత గురించి, మనం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి ఎలా వివరించారు చూడండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజించు ఓ మూఢ మనసా, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? ఆ గోవిందుడి గురించి మరి విచారణ చెయ్యి. గోవిందుడు అంటే ఎవరు మరి? గో అంటే సాంస్క్రిట్లో ఇంద్రియాలు అని అర్థం, వింద అంటే ధరించినవాడు. మరి ఈ యొక్క ఇంద్రియాల్ని ధరించినవాడు ఎవరు? మనమే కదా, మన ఆత్మే కదా. అదిగో ఆత్మ పదార్థం గురించి ఆలోచన చెయ్యి ఓ మనసా అని అంటున్నారు. నీవు కానీ ఆత్మ పదార్థం గురించి ఆలోచించకుండా ఉన్నావంటే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతే దృక్కుకరణే. నువ్వు కానీ ఆత్మ పదార్థం గురించి ఆలోచించకుండా ఉంటే నువ్వు చిక్కుల్లో పడతావు. నీకు ఒకరోజు వస్తుంది తప్పకుండా నీ జీవితంలో. నువ్వు తప్పకుండా ఈ యొక్క దేహాన్ని విడిచి, ఈ భూమండలాన్ని విడిచి వెళ్ళాల్సి ఉంటుంది సుమి. అప్పుడు నీ దగ్గర, నా దగ్గర ఇంత పరపతి ఉంది, నా దగ్గర ఇంత ధనం ఉంది, నా దగ్గర ఇన్ని విద్యలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పేసి ఎంతోమంది మిత్రులు, మరి ధనబలం, కండబలం ఏదేదో ఉందని చెప్పేసి నువ్వు అనుకుంటే కూడా నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. జాగ్రత్త పడు. కాబట్టి నీ జన్మ ఉన్నప్పుడే నువ్వు ఆ యొక్క గోవిందుడు గురించి తెలుసుకో, నీ యొక్క ఆత్మ పదార్థం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎంత చక్కగా చెప్పారో చూడండి. మనలో ఉన్నటువంటి ఆత్మ పదార్థం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అయ్యా. దాని పేరే ఆధ్యాత్మిక శాస్త్రము. మరి మనం ఏం చేస్తున్నాము వాటి గురించి కూడా మరి Adi Shankaracharya గారు చెప్తా ఉన్నారు. ఇలాగా ఏమంటున్నారంటే, మీరు అనవసరమైనటువంటి విషయాలు చేస్తున్నారయ్యా. ఈ కొన్ని విషయాలు చేసినంత మాత్రాన ఆ యొక్క ఆత్మ పదార్థము లేకపోతే మనకు ఆ బ్రహ్మ పదార్థము, ఆ భగవంతుడి గురించి తెలుసుకుంటాము అనుకోవడం చాలా అవివేకము అంటున్నారు. అది ఏ విధంగా చూడండి. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలనమథవా దానం. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలనమథవా దానం జ్ఞానవిహీనః సర్వమతేన జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం భజతి న జన్మశతేన భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చూసారా ఎంత చక్కగా వివరించారు. మీరు ఆ యొక్క గోవిందుణ్ణి, ఆత్మ పదార్థాన్ని తెలుసుకోవడానికి మీరు రకరకాలైనటువంటి ఏదో మనం చిన్నపాటి కార్యక్రమాలు, తీర్థయాత్రలని, లేకపోతే దాన ధర్మాలని, లేకపోతే ఇంకా ఇంకా మరి సముద్ర స్నానాలని ఇవేమో చేస్తూ ఉంటాము. అవి చేసినంత మాత్రాన మీరు ఆత్మ పదార్థం దగ్గరికి చేరలేరు, ఆత్మ గురించి తెలుసుకోలేరు అని చెప్తున్నారు Adi Shankaracharya. మరి ఇవి చేసినంత మాత్రాన మీరు ఆత్మ పదార్థాన్ని చేరలేరు. అలాగే జతిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష, జతిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష, పశ్యన్నపి జన పశ్యతి మూఢో, పశ్యన్నపి జన పశ్యతి మూఢో ఉదర నిమిత్తం బహుకృత వేష. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చూడండి, మరి ఇవి ఈ యొక్క చర్యల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలామంది మీ దగ్గరికి వస్తుంటారు. రకరకాల వేషధారణలు వేసుకొని మీ దగ్గరకు వచ్చేసి ఇలా చేయండి, ఎలా చేయండి, మరి ఆ విధంగా మరి కొన్ని విశ్వాసాలని వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, తెలియజెప్తూ ఉంటారు. కానీ వాటి వల్ల కూడా మీకు ఏమీ కూడా జ్ఞానం వృద్ధి పొందదు. మీరు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కూడా వాళ్ళ పొట్ట పోషణార్థం మీతో రకరకాలైనటువంటి విశ్వాసాల్ని మీతో చేయిస్తున్నారు. వాటి వల్ల ఏ ఉపయోగం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు కళ్ళు లేవా? మీకు జ్ఞానం లేదా? ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు చేయిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మీకు ఆ మాత్రం తెలియదా? మీరు జాగ్రత్తగా ఉండాలా? జాగ్రత్తగా ఉన్నప్పుడే మీకు మరి ఆధ్యాత్మిక శాస్త్రం తెలుసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాము. మరి ఇన్ని చెప్పారు Adi Shankaracharya. మరి మీరు భజగోవిందం అంటున్నారు, అంటే ఆత్మపదార్థాన్ని తెలుసుకోవాలి అంటున్నారు, అప్పుడే మీకు ముక్తి అంటున్నారు. మరి ఈ విధంగా మీరు మూఢభక్తిలోకి వెళ్ళొద్దు అంటున్నారు. మరి మూఢభక్తికి వెళ్లకుండా మరి మమ్మల్ని ఏమి చేయాలి, ఏ విధంగా ఆ భగవంతుని తెలుసుకోవాలి, ఆత్మ పదార్థాన్ని తెలుసుకోవాలంటే మరి సులువైనటువంటి మార్గం ఏంది అని చెప్పేసి మరి అప్పుడు ఉన్నటువంటి ప్రజలు అడిగారు. దాని సమాధానంగానే ఆయన ఈ అద్భుతమైనటువంటి ఆ యొక్క పద్ధతిని తెలియజేశారు ఈ శ్లోకం ద్వారా. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం, ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం, జాప్య సమేత సమాధి విధానం, కురు అవధానం మహా అవధానం, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చూసారా మిత్రులారా, ఏం చెప్పారు Adi Shankaracharya? అయ్యా, మనము ఆత్మ పదార్థం దగ్గరికి చేరాలి, ఆత్మ గురించి తెలుసుకోవాలి, ఆ భగవంతుడి గురించి తెలుసుకోవాలి, ఈ సృష్టి విలాసం తెలుసుకోవాలంటే తప్పకుండా నువ్వు మెడిటేషన్ చేయాలి, ధ్యానం చేయాలి, ప్రాణాయామంతో స్టార్ట్ చేయాలి అని చెప్తున్నారు. ప్రాణాయామం అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు? పతంజలి మహర్షి గారు గుర్తొస్తారు. ఆయన అవును కదా, మరి భారతదేశంలో ఆయన ఒక మహా జగద్గురువు పతంజలి మహర్షి గారు. ఆయన అష్టాంగ యోగము, మరి పతంజలి మహర్షి గారు ఈ అష్టాంగ యోగం ద్వారా మరి ఆ భగవంతుని ఏ విధంగా చేరొచ్చో అనేటువంటి విషయాన్ని ఆయన ఎంతో విపులంగా చెప్పారు. మరి ఈ యొక్క జగద్గురువులు మరి ఆ పతంజలి మహర్షి గారి గురించి ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం Adi Shankaracharya గురించి ఆయన ఏం చెప్పారో తెలుసుకుందాం. ప్రాణాయామం ప్రత్యాహారం. ప్రాణాయామం అంటే మరి శ్వాస తీసుకుంటున్నాం, ఈ శ్వాసక్రియనే ప్రాణాయామం అన్నారు. ప్రత్యాహారము, ప్రత్యాహారం అంటే మరి మన ఇంద్రియాల ద్వారా మనము బయటికి ఎక్కడికో మరి ఊహిస్తూ ఏమేమో ఆలోచిస్తూ ఉంటాము. వాటిని దరిచేరనివ్వమాక, నీ యొక్క మనసుని అదుపులో పెట్టుకో అంటున్నారు Adi Shankaracharya. ప్రాణాయామం స్టార్ట్ చేయి. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం. నువ్వు ధ్యానంలో కూర్చో, నువ్వు ధ్యానంలో కూర్చో. ఆ యొక్క మరి నీలో ఉన్నటువంటి ఆ వివేకాన్ని కోల్పోకుండా నీ యొక్క శ్వాసని జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. బీ అలర్ట్ అంటున్నారు. ఇంకే పద్ధతులు లేవు. నువ్వు ప్రాణాయామం ద్వారా ధ్యానంలో కూర్చుంటే తప్పకుండా నీకు ఆ యొక్క విషయం తెలియచేయబడుతుంది అని చెప్తున్నారు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం. ధ్యానంలో కూర్చొని నీ వివేకాన్ని పోగొట్టుకోకుండా మరి జాగ్రత్తగా లోపల జరుగుతున్నటువంటి శ్వాసని గమనిస్తూ ఉండాలి. అది ఎలా అంటే జాప్య సమేత సమాధి విధానం. అది జపం చేసినట్టుగా ఉండాలి. నీ వివేకం కోల్పోకుండా మరి జాగ్రత్తగా లోపల జరుగుతున్నటువంటి విశేషాన్ని గమనిస్తూ ఉండాలి. జాప్య సమేత సమాధి విధానం. నువ్వు ఆ విధంగా ఉన్నప్పుడు తప్పకుండా నీకు సమాధి ప్రాప్తిస్తుంది. ధ్యానం ద్వారా నీకు సమాధి ప్రాప్తిస్తుంది. ఆ సమాధిలో నీకు సమాధానాలు దొరుకుతాయి. ఈ సృష్టి యొక్క విలాసం నీకు తెలియజేయబడుతుంది. కాబట్టి నువ్వు తప్పకుండా ఈ యొక్క పద్ధతిని ఆచరించు. చాలా సులభమైన పద్ధతి. జాప్య సమేత సమాధి విధానం కురు అవధానం మహా అవధానం. ఇదే కురు అవధానం మహావధానం. ఈ యొక్క పద్ధతే, ధ్యాన పద్ధతే అతి గొప్పదైనటువంటి ఈ భూమండలం మీద ఉన్నటువంటి పద్ధతిలోకెల్లా గొప్పదైనటువంటి పద్ధతి అని చెప్తున్నారు Adi Shankaracharya. చాలా గొప్ప విషయాన్ని Adi Shankaracharya చెప్పారు చూడండి మిత్రులారా. మరి ఇదే ఏం చెప్పారు? మనం ఏమన్నా కష్టమైనటువంటి పనులు చేయాలని చెప్పేసి అన్నారా Adi Shankaracharya? లేదు, చాలా సులభంగా సులభమైన రీతిలో మనకు చెప్పారు. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో చెప్పారు. మరి ఎంత చక్కగా ఉందండి. మనం తప్పకుండా మరి ఆ యొక్క ఆది జగద్గురువులు మరి Adi Shankaracharya చెప్పినటువంటి ఆ యొక్క ధ్యాన మార్గం చేసుకున్నట్లయితే తప్పకుండా మనము ముక్తిని పొందగలము. ముక్తి అంటే మళ్ళీ ఇంకోటి ఏదో అనుకున్నారు అంటే మనకు జ్ఞానం దొరుకుతుంది, అజ్ఞానము తొలగిపోతుంది. జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనకు చాలా బాగా తెలిసిపోతుంది. మనం మన జీవితాన్ని ఎంతో హ్యాపీగా సుందరంగా తీర్చిదిద్దుకోగలము. అప్పుడు మనము మన జీవితంలో ఎంతో ఆనందంగా ఉండగలము. ఎందుకు? మన జ్ఞానం వచ్చిన తర్వాత మనం ఏమిటో తెలిసింది, ఎదుటి మనిషి ఏంటి అనేది తెలిసింది, మరి భగవంతుడు ఏంటి అనేది తెలిసింది, మనం ఎలా ఉండాలనేటువంటి విషయాన్ని మనము తెలుసుకున్నాము. Thank you, thank you very much.